జ్వరంగా సార్ పడుకుంటాం.
హబ్బబ్బా, ఎక్కడ చూసినా బొమ్మలే. ఈ పిల్ల ఏం చేస్తోందో? వస్తే శ్రేయాంశి. హా
ఆంటీ జ్వరంగా ఆంటీ పడుకుంటానంటే.
ఆహా, ఈ మహారాణి గారు పడుకుంటే ఆ బొమ్మలన్నీ నేను సర్దాలా? నోరు మూసుకుని వెళ్ళి సర్దాం.
నీరసం వచ్చేస్తుంది. అయిపోయిందా ఆంటీ?
సౌండ్ పెడదాం. <laughs> ఏంటే సర్దేశావా? అయినా మీ పిన్నొచ్చే టైం అయింది, ఇల్లు నీట్గా లేకపోతే నాకు చివాట్లు పెడుతుంది. ఇల్లు తుడు.
నీరసంగా ఉంది.
అయినా మీ పిన్నొచ్చే టైం అయింది, ఇల్లు నీట్గా లేకపోతే నాకు చివాట్లు పెడుతుంది. ఇల్లు తుడు.
అమ్మా చాలా నీరసంగా ఉంది. చెత్తుండో ఆంటీ ఏమో అన్ని బిస్కెట్ తిని పడేసింది. మా పిన్నేమో ఇవన్నీ నేనే తిన్నాను అనుకుంటున్నా. ఎవరయ్యా ఆంటీ నేను ఇంట్లోంచి పంపే.
అసలే ఈ పిల్లని చూస్తుంటేనే చిరాకు వస్తుందంటే వీళ్ళ పిన్నేమో సిఐడిలో తయారైంది నా ప్రాణానికి. డబ్బుల కోసం తప్పదు కదా నాకు. మేడం కొంచెం అవసరం ఉంది, శాలరీ ఏమైనా అడ్వాన్స్గా ఇస్తారా?
అడ్వాన్స్లు అవి ఏమి ఇవ్వడాలు కుదరవు. ముందు పాపని బాగా చూసుకోండి.
ఊహ బాగా.
నేను అడిగితే అడ్వాన్స్ ఇవ్వనంటుందా? ఎలాగైనా సరే దీని ఇంట్లోంచి ఏదో ఒకటి ఎత్తేయాలి.
అమ్మ అంటే కోపంగా ఉంది.
ఏదైనా విలువైందో దొబ్బెయ్యాలి.
అమ్మ ఏదో దొబ్బేస్తుంది.
అమ్మో, ఈ వాచ్ రెండు లక్షల పైనే ఉంటుంది.
అంటే మా పిల్లి వచ్చి
హా,
అసలు ఎందుకు దొంగతనం చేసా?
నీకంటే నోరులేస్తోంది. నీ పని చెప్తా నాగు. నేను ఆ వాచ్ తీసిన సంగతి మీ పిన్నికి గాని చెప్పావో నా సంగతి తెలుసు కదా నీకు.
వద్దండి చెప్పనండి.
ఈ పాటికి ఇది ఆఫీస్కి వెళ్ళిపోయి ఉంటుందిలే. హోసే శ్రేయాంశి,
ఆంటీ చెప్పండి.
ఆకలిగా ఉంది, మీ పిన్ని తినడానికి ఏదో ఒకటి పెడుతుంది కదా ఇంట్లో, పట్రా.
ఇదిగో ఆంటీ తనండి.
ఇవ్వవే, మీ పిన్ని చెక్క వడలు చేసిందేంటి?
అంటే మా పిన్ని తనమన ఆంటీ అమ్మాయిని కాదు.
ఏంటే ఇవి నాకే సరిపోవు, నీకు పట్టాలా?
పిన్ని
ఛీ, నాకు నీ దిష్టి తగిలేలా ఉంది, ఒకటి పడేస్తానులే తిను.
thank you aunty.
అయినా నువ్వేంటే నా పక్కన కూర్చుని తింటున్నావు, కిందకు పోయి కూర్చో.
ఆంటీ ఎప్పుడు అంటే నాకు తినాలనిపిస్తుంది.
ఆ, చాలా జ్వరంగా ఉండి పడుకున్నాను. ఇంతకీ ఈ కేర్టేకర్ వచ్చిందా?
చాలా బాగున్నాయి.
అదేంటి, పాప కోసమని చేసిన చెక్కవాళ్ళు ఇది మెక్కుతోంది, పాప ఏమో కింద కూర్చునుంది.
ఏ మాటకు ఆ మాట చెప్పాలి, చెక్కవడలు బాగానే చేసింది.
అసలు ఇది పాపను ఎలా చూసుకుంటోందో ఏంటో. ఈ రోజు నేను ఇంట్లో ఉన్నట్టు తెలియకుండా ఇది ఏం చేస్తుందో కనిపెడదాం.
ఆంటీ, మా పిన్ని మమ్మల్ని కూడా ఉండమని ఆంటీ.
ఏంటమ్మా, నేను కూర వండాలా? ఏ మీ పిన్ని వంట చేయలేదా?
ఆంటీ, మా పిన్నికి బాగాలేదు ఆంటీ.
ఇదొకటి, కాసేపు బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుందాం.
ఆ?
అమ్మో అమ్మో,
అసలు రోజు ఇది ఏం చేస్తోంది?
దేవుడా, ఇది ఇంట్లోనే ఉందా? దీనికి ఏదో ఒక అనుమానం వచ్చే వింటున్నట్టుంది. సిరి, ఏదో ఒకటి ఆలోచించు ఆలోచించు. హా
పని అని చేయబోతున్నానే, నేసం వస్తాను ఇంకా.
హా? అయ్యో ఏంటమ్మా, ఈ పనులన్నీ నువ్వు చేయకూడదు, రా. అయ్యో ఇది చూస్తుందా?
అది
మేడం మీరంటే ఇంట్లో ఉన్నారు, కవర్ చేశానా లేదా?
ఏమో అనుకుంటున్నాను కానీ మీరు మా పాపను చాలా బాగా చూసుకుంటున్నారండి. కొంచెం హెల్త్ బాగోక ఇంట్లో ఉన్నాను.
ఈ సిరీస్ మీకు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. కొంతమంది కొంచెం సాడ్గా ఉన్నాయంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం జరిగే పరిస్థితుల్ని ఆధారంగా తీసుకుని అయితే మేము ఈ సిరీస్ చేయడం జరుగుతుంది. చాలా మంది ఉద్యోగాలకు వెళ్ళడం కోసం పిల్లల్ని చూసుకోవడానికి ఎవరూ లేరని కేర్ టేకర్స్ని పెట్టుకుంటున్నారు. అందరూ ఒకేలా ఉండకపోవచ్చు, కానీ కొంతమంది మాత్రం చాలా వైల్డ్గా ఉంటారండి. రీసెంట్గా గల్ఫ్లో ఒక ఆవిడ బాబు చాలా ఇబ్బంది పెడుతున్నాడు, అస్తమాటు ఏడుస్తున్నాడని ఆ బాబుని వాషింగ్ మిషన్లో వేసేసింది. నైట్ అంతా ఆ బాబు తిరిగి తిరిగి అందులోనే చనిపోయాడు. చాలా బాధాకరం కదండి. ఇవాళకి ఇంకా ఇంతే. మళ్ళీ కొత్త ఎపిసోడ్స్తో మీ ముందుకు వచ్చేస్తాము. Bye bye.